నగరంపాటికి ఉత్తరాన ఒక ఋషి పుట్టేను. ఆయనతో అనేక ఋషులు పుట్టేరు. కులగోత్రాలు లేని శాస్త్రాలు పుట్టేను. దక్షిణ దిక్కు నుండి ఒక వైష్ణవుడు పుట్టుకొచ్చేను. జనులను సంహరించేను. బనగానుపల్లె మహాపట్టణం అయ్యేను. పదివేల పదముగ్గురు పరబ్రాహ్మణులు గండకత్తెరలు వేసేరు. వికార రూపమైన ఒక అకాల శక్తి పుట్టేను. పాపాత్ములను తరిమి తరిమి కొట్టేను. అగ్ని స్నానం చేయించేను. లేని బాధలు పెట్టేను. పంచశక్తులు వచ్చేను. అప్పళించి మృంగేను. నల్లగాలి వచ్చేను. అష్టాదశ వర్ణాలు ఒక్కచోట నీళ్లు త్రాగేను. నానాజాతులు ఒక్కటైపోయేను. పుణ్యాత్ములు గురుభక్తి కలిగి ఉండండి. వారికి బాధలు లేవు. అమ్మలక్కలకు అంతలింతలై తోచేను.